और प्रदीप के नाम से प्रदीप के प्रदीप के जरिए प्रदीप को मैसेज भी थी हां सब प्रोग्राम ले गया ना दोस्त हो सारे नाम था

اها مٿي شوڊيو يا سر پي مڙي پي کي ڪڻو سر ڪمپريٽر سيڪريٽري نار سر اها اها వెంకమ్య నాయుడు గారి ఇరవై ఎనిమిదవ వద్దంతి సందర్భంగా ఈరోజు ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అనంతపురం ప్రభుత్వ వైద్యశాల నుండి అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం ఈ సందర్భంగా కామ్రాడ్ వెకమ్నాయుడు చేసినటువంటి త్యాగాలను అందరూ కూడా ఒకసారి నమ్మరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కామ్రాడ్ వెకమ్నాయుడు గారు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి మరియు పెద్దగా విద్యాభ్యాసం లేకపోయినా ఈ జిల్లాలో ముఖ్యంగా రైతులకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలలో నడిపినటువంటి నాయకుడు కామ్రేడ్ వెంకటనాయుడు గారు మరి కామ్రేడ్ వెంకటనాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక అల్లరి ముగలు రౌడీల చేతిలో హత్య జరిగింది మరి ఆయన చనిపోయినప్పటికీ ఆయన యొక్క ఆశయాల్లో మేమందరం కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మాకు ఇచ్చినటువంటి ఆయన సహకారము మరి ఆయన స్ఫూర్తితో మేమందరము ఈ రోజు వివిధ రంగాల్లో ఉన్నప్పటికీ అది ఆయన యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇరవై గారు మేము అంత ఒక ఆయన మా కుటుంబానికి చాలా ఆప్తుడు ఒక మా కుటుంబ సభ్యుడు కూడా ఆయన ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమైంది ఆయన చనిపోయిన వారానికి రెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత ఆ బాటతో ఆయన కూడా మరణించడం జరిగింది అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ కుటుంబంతో మన్మోహన్ గారితో మా కుటుంబానికి ఉన్న అనుబంధం అలా ఆయన ఒక వ్యవసాయదారుడు గ్రామాల్లో మా గ్రామంలో రైతులకు వ్యవసాయ కూలీలకి మధ్యలో ఆయన కలిసి వాళ్ళను వీళ్ళని కలిసి అనేక ఉద్యమాలు నడిపారు జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడానికి కూడా ఆయన చాలా గొప్ప కృషి చేశాడు చాలా నిరాడంబరుడు ఎక్కడికి వెళ్ళినా నడుచుకోవడము లేదంటే సైకిల్ వేసుకోవడం కమ్యూనిస్ట్ గా చివరి చివరిదాకా కమ్యూనిస్ట్ గా దాకా బతకడం అనేది చాలా కష్టమైన పని కానీ ఆయన కమ్యూనిస్ట్ గానే చనిపోయాడు కూడా ఆయన కాబట్టి అలాంటి మహానుభావుడిని వాళ్ళ గుర్తు చేసుకోవడం అనేది చాలా సంతోషకరము ముఖ్యంగా ఏఐ మాజీ ఏఐసా నాయకులందరూ ప్రతి సంవత్సరం ఆయన స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని అన్నదాని కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషదాయక విషయం జిల్లా అభివృద్ధి కోసం జిల్లాలో అనేక పోరాటాలు చేసిన నాయకుల్లో ఆయన ఒకరు ఈ జిల్లాలో ఒక ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఫుల్ స్టేట్ ఈ జిల్లాకి సాగునీరు సాగునీరు తెచ్చిన వాళ్ళు పేర్లు చాలా కొత్త కొత్త పేర్లు చెప్తుంటారు నేనే అందరి సాధించాను ఈరోజు నాయకులు దివంగత నేత వెంగమ్మనాయుడు గారి వద్దని మాజీ ఏఐఎస్ఎఫ్ మిత్రుల ఆధ్వర్యంలో జరుపుకోవడం ఒక ఆనవాయితీగా మేము నిర్ణయించాం మాజీ ఏఎస్ఎఫ్ నాయకులందరూ ఎందుకంటే మేమంతా ఓ కాలంలో విద్యార్థి నాయకులుగా ఉండి భవిష్యత్తులో ఉండే విద్యార్థులకు కానీ విద్యార్థి నాయకులకు కానీ ఈ విధంగా అయితే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ జిల్లాలో విద్యార్థుల కోసం ప్రజల కోసం పేద ప్రజల కోసం ప్రైతానం కోసం పోరాడారు అవి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం వాళ్ళ వర్ధంతికి మాజీ ఏఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో వాళ్ళను గుర్తు చేసుకుంటూ స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము దీన్ని ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పని తెలియజేస్తున్నాం జోహార్ জহার রমায়ণ যার জহার জহার